స్వామి శరణం, స్వామియే శరణం అయ్యప్ప. శబరిమల సైకిల్ యాత్రలో Day fourteen. ఈ రోజు అయితే మనం పీలేరు నుంచి అయితే స్టార్ట్ అవబోతున్నాం. ఈ రోజు మన జర్నీ వచ్చేసి కాణిపాకం దాకా వెళ్తాం. నైట్ అయితే ఈ పీలేరులో ఈ ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర అయితే స్టే చేసాం. ఈ ఆంజనేయ స్వామి టెంపుల్ని రన్ చేసేది అయితే ఒక ఎక్స్ మిలిటరీ అన్నమాట. ఆయన మిలిటరీలో జాబ్ చేసి రిటైర్డ్ అయ్యి వచ్చి ఈ టెంపుల్ అయితే ఆయన స్వతహాగా కట్టారంట. చాలా చెప్పారు టెంపుల్ గురించి. అండ్ అలాగే ఎందుకని మీరు మిల్ మిలిటరీలో చేస్తా ఇది చేస్తున్నారని చెప్పంటే సనాతన ధర్మాన్ని ఈ కాపాడడం కోసం, సనాతన ధర్మాన్ని ఇప్పుడున్న జనరేషన్కి అలవాటు చేయడం కోసం అని చెప్పారు. కాసేపు మాట్లాడాను. ఇంకా ఆయన చెప్పి ఆయన మాటల్లో అంటే ఇంకా బాగుండేది, కానీ నేను వీడియో చేయలేదు. ఓకే, ఇప్పుడైతే మన జర్నీని అయితే స్టార్ట్ చేద్దాం. సైకిల్ దగ్గరికి అయితే వెళ్దాం రండి. సైకిల్ అయితే మొత్తం రెడీ చేసాను. సో మన సైకిల్ని అయితే మొత్తం అన్నీ ప్యాక్ చేసాను శుభ్రంగా. అండ్ అలాగే ఆరేయాల్సిన బట్టలు ఉంటాయి కదా, వాటిని ఇలా ఇక్కడే ఆరేసుకున్నాను. చలి కొరికేస్తుంది స్వామి, మంచు బాగా పడుతుంది. సైకిల్ తొక్కుతుంటే ఆ గాలికి చలేసి వణుకొస్తుంది. సో అది కొంచెం అప్పు, సో అందుకే నడిపిస్తున్నాను సైకిల్ని. ప్రస్తుతానికైతే టైం ఎయిట్ థర్టీ అవుతుంది. టిఫిన్ చేసి రోడ్లో వెళ్తున్నా. మీకు మంచు కనిపిస్తుందో లేదో కెమెరాలో, ఇప్పుడే సూర్యభగవానుడు వస్తున్నారు. ఇంకా మంచు అలాగే ఉందన్నమాట, ఇంకా మంచు పడుతూనే ఉంది. సో అంతా అప్ అవడం వల్ల ఎక్కువ శాతం నడిపించడం అవుతుంది సైకిల్ని. తొక్కేది తక్కువ, నడిపించేది ఎక్కువ. టైం తొమ్మిదిన్నర అవుతుంది. గాలి అయితే ఇంకా చల్లగాలే ఉంది. ఇది చిన్న ఫారెస్ట్, మినీ ఫారెస్ట్ లాగా అనమాట. అయితే చుట్టూ రోడ్డు సైడ్ అయితే కొన్ని ఊర్లు ఉన్నాయి. ఆ కొండలు అవి కొంచెం డౌన్ అనమాట. ఇప్పుడు దాకా అయితే డౌన్ దిగాను, ఒక త్రీ కిలోమీటర్స్ పైన డౌను. చాలా ప్రశాంతంగా వచ్చింది డౌన్ అయితే. ఇంకెక్కడి నుంచి స్లోగా మళ్ళీ అప్ వస్తుందేమో అని డౌట్గా ఉంది. ఈ ఎదరకు వచ్చాక ఇక్కడైతే కాఫీ తాగడానికి అయితే ఆగాను. ఇక్కడ కాఫీ తాగేసి ఇంకా ట్వంటీ ఎయిట్ కేఎం ఉందన్నమాట మన కాణిపాకం. సో అక్కడికైతే జర్నీ చేయాలి. ఈలోపు ఒక కాల్ వచ్చింది. కాల్ ఏంటంటే ప్రసాద్ గారు అని చెప్పి ఆ స్వామి విజయవాడ నా మోటో వ్లాగింగ్ ఫ్రెండ్ అయినా నాతో పాటు మొన్న ట్రిప్ రెండు మూడు ట్రిప్పులకు కూడా వచ్చాడు. సో ఆయన ఏంటంటే ఇలా రాత్రి కాల్ చేసి మెడిసిన్ ఏం కావాలి అది ఇది అని అడిగారు. సరదాగా అనుకున్నా, నిజంగా ఇప్పుడు కల్లూరులో ఉన్నారంట, బైక్ వేసుకొని వచ్చారు. సో ఆయన వచ్చిన తర్వాత అది కూడా వీడియో తీస్తాను. పాటూరు అనే ఊరు దగ్గర నుంచి ఒక చిన్న డైవర్షన్ చూపించి ఈ సింగిల్ రోడ్లోకి తీసుకొచ్చింది. సో నేను అక్కడైతే ఆటో డ్రైవర్ స్వామిని ఒక స్వామిని అడిగాను అన్నమాట, స్వామి ఈ రోడ్డు బాగుంటుందా లేకపోతే ఆ మెయిన్ రోడ్లోనే బాగుంటుందా అని చెప్పి. సో స్వామి దగ్గర ప్లస్ అండ్ అలాగే ఈ రోడ్డు గోతులు లేకుండా ఉంటాయి, అన్ని గుంటలు అని చెప్పి అన్నారు. సో అయితే ఈ రోడ్లోకి అయితే తిరిగాను. మొత్తం దారి బారు అన్నీ మామిడి తోటలే ఉన్నాయి, కానీ ఒక్కదానికి కూడా మామిడికాయ లేదు. ఇదిగోండి కొండలో గొట్టలో ఇంకా ఎన్ని కొండలు ఎక్కాలో మొత్తం మన ఈ జర్నీలో. స్వామి ఏ శరణమయ్యప్ప. స్వామి అంత దూరం నుంచి అది వేసుకొని వచ్చారా?
మనం అంతే కదా సార్, ఏం సైకిల్ వేసుకోవట్లేదు కానీ లేదు.
అయ్యా అయ్యప్ప
ఏ హనుమాన్.
మీకోసం ఆగాను ఇక్కడ ఇంకా పద్దెనిమిది కిలోమీటర్లు.
ఉమ్, అదే స్వామి అదే. ఏ మధ్యలో కొంచెం ఇదే ఆగా. బాగున్నారా?
బాగున్నాను స్వామి, కూర్చోండి. స్వామి శరణం.
అవును సార్ సార్.
ఇంకా ఎయిట్ కిలోమీటర్స్ ఉంది, డౌన్ వచ్చింది. అదిగోండి ఆయన ప్రసాద్ గారు, ఆయన కూడా అక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర స్నానం అయి చేశారు. స్నానం అయి చేసి రెడీ అయ్యి సో ఆయన కూడా వస్తున్నారు. ఇలా డౌన్ వచ్చినప్పుడు హ్యాపీగా హాయిగా వెళ్ళిపోవచ్చు. ఇలా ఎక్కువ ఉంటే బాగుంటుంది, కానీ మరీ ఎక్కువ డౌన్ ఉన్నా సరే తర్వాత అప్పెక్కించాలేమో అని భయం వేస్తుంది. ఇంకా seven point eight kilometres Kanipakam. బలానికి బిస్కెట్లు. కాణిపాకం టెంపుల్ ఎంట్రన్స్ దగ్గరికి అయితే వస్తాం. ఇక్కడ నుంచి జస్ట్ ఇంకా వన్ కిలోమీటర్ అయితే జర్నీ చేయాల్సి ఉంది. ఇక్కడ నుంచి మనం రైట్ డైవర్షన్ అయితే తీసుకోవాలి.
బ్లడ్ సర్క్యులేషన్
దర్శనంకి అయితే వెళ్తున్నాను. లగేజ్ పాదరక్షలు భద్రపరుచు స్థలం. ఇక్కడ దాకా నీకు మన మొబైల్ ఎలా. కాణిపాకంలో దర్శనం కంప్లీట్ చేసుకొని మళ్ళీ తిరిగి హైవేలో సర్వీస్ రోడ్లోకి అయితే రావడం జరిగింది స్వామి. ఇప్పుడైతే ఇక్కడ నుంచి అయితే మ్యాక్సిమం ఎన్ని కిలోమీటర్లు అయితే తొక్కగలిగితే అన్ని కిలోమీటర్లు గోల్డెన్ టెంపుల్ దాకా, వేలూరు గోల్డెన్ టెంపుల్ దాకా అయితే వెళ్తాను. సో నాకు తెలిసి ఓ పది కిలోమీటర్లు అయితే డ్రైవ్ చేయగలను అనుకుంటున్నా. అక్కడ దాకా వెళ్ళి అక్కడ బ్రేక్ తీసుకుంటాను. సో ఈ రోజుకైతే ఇంతకు మించి అయితే ఇంకా రైట్ జర్నీ చేయలేను. చిత్తూరుకు ముందు రెడ్డిగుంట అనే ఒక విలేజ్ దగ్గర హైవే పక్కనే అనమాట ఇది కనకదుర్గమ్మ వారి టెంపుల్. ఈ టెంపుల్లో అయితే నైట్ ఇక్కడ స్టే చేయడానికి అడిగాను. సో పడుకోవచ్చు అన్నారు. సో ఇప్పుడు నా లగేజ్ అంతా కూడా ఊడదీస్తున్నాను. స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. చిత్తూరుకు దగ్గరలో రెడ్డిగుంట అనే గ్రామంలో ఈ హైవే పక్కన ఈ టెంపుల్ దగ్గర అయితే ఈ రోజు నైట్ స్టే చేస్తున్నానండి. ఆల్రెడీ ఈ రోజు అయితే కొంచెం కాళ్ళు బాగా పెయిన్గా ఉన్నాయి. సో ఈ రోజుకైతే ఇంతే జర్నీ. ఇంకా రేపు పొద్దున్న ఇక్కడ నుంచి డైరెక్ట్ మన పంబ రూట్లో, శబరిమల రూట్లో అరుణాచలం అయితే వెళ్దామని చెప్పి అనుకుంటున్నాను. చూద్దాం రేపు పొద్దున్న లేచిన తర్వాత. ప్రస్తుతానికైతే ఇక్కడ టెంట్ అయ్యి మొన్న స్టిక్స్ అయ్యి డ్యామేజ్ అయినాయి. సో అవి బాగు చేసుకోవడం కోసం ఈ థ్రెడ్ అయితే కొనుక్కున్నాను. ఎలాస్టిక్ దొరకలేదు, ఈ ఎలాస్టిక్ తెగిపోయింది అనమాట. సో ఇప్పుడు ఇది పనిలో ఉన్నాను. స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప.
ఫైనల్గా టెంట్ అయితే రెడీ చేసుకున్నాను. సో టైం ఇంకా ఫైవ్ థర్టీ అవ్వడానికి ఒక థర్టీ మినిట్స్ ఉంది. ఈ థర్టీ మినిట్స్ కాసేపు అలా రిలాక్స్ అయ్యి తర్వాత స్నానం అయి చేసి పూజ అయి చేసుకున్న తర్వాత మళ్ళీ వచ్చి ఇంకా ఫుల్గా రెస్ట్ తీసుకోవాలి, పడుకోవాలి ఈరోజు. Okay, good night.